గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. అధికారం టీడీపీ కూటమి వశమైంది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు 164 సీట్లొచ్చాయి. కేవలం 11 సెగ్మెంట్లకే వైసీపీ పరిమితమైంది. ప్రత్యేకించి 16 మంది ఎంపీలతో జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు కీ రోలుగా నిలిచారు. కేంద్ర బీజేపీకి టీడీపీ అండ ఖచ్చితంగా మారడమే అందుకు కారణం. ఓవైపు ఢిల్లీలో చంద్రబాబు చక్రం తిప్పుతారంటూ టాక్ నడుస్తుంది. సీఎంగా ఆయన పదవి స్వీకారం చేయకముందే పాలనపై సీరియస్ గా దృష్టి పెట్టారు. ప్రతిభావంతులైన అధికారులకు స్థానం కల్పించే దిశగా అడుగులు వేస్తున్నారు. మరోవైపు పటిష్టమైన, సమర్థవంతమైన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పరిపాలన చేయాలన్నది కూటమి నేతల విజన్. చట్టసభల్లో లోక్సభతో పాటు రాజ్యసభలో కూడా బిల్లులు పాస్ కావాల్సి ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా బీజేపీ, టీడీపీ, జనసేన దృష్టి పెట్టింది. రాజ్యసభ సీట్లపై కన్నేసింది. వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులను తమలో విలీనం చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అంతా సేమ్ టు సేమ్. కాకపోతే నాడు టీడీపీ, నేడు వైసీపీ. ఇక్కడ మనం ఓ విషయాన్ని కూడా తెలుసుకోవాలి. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమితో జాతీయ స్థాయిలో చక్రం తిప్పిన చంద్రబాబుకు కష్టాలు ఎదురయ్యాయి. ఉన్న 6 రాజ్యసభ సభ్యుల్లో 4 బీజేపీలో విలీనమవుతున్నట్లు ప్రకటించారు. షెడ్యూల్ 10 ప్రకారం రాజ్యాంగబద్ధంగా ప్రక్రియను పూర్తి చేశారు. దీంతో రాజ్యసభలో టీడీపీ ఎల్పీ హోదా చంద్రబాబుకు లేకుండా పోయింది. అప్పట్లో తెర వెనుక నాటకాలకు వైసీపీ ప్లాన్ వేసిందన్నది అందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీ ఏపీలో ఏర్పడింది. వైసీపీకి చెందిన 11 మంది రాజ్యసభ సభ్యుల్లో మెజారిటీ సభ్యులను బీజేపీలో కానీ టీడీపీలో కానీ విలీనం చేసుకోవాలన్నది ప్లాన్. ప్రస్తుతం వైసీపీకి చెందిన కీలక వ్యక్తులు వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, ఆళ్ల అయోధ్య రామిరెడ్డితో పాటు గొల్లా బాబురావు, బీదా మస్తాన్ రావు, అలానే మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉండగా తెలంగాణ నుంచి ఆర్ కృష్ణయ్య, నిరంజన్ రెడ్డిలు రాజ్యసభలో ఉన్నారు. మెజారిటీ నిర్ణయం ప్రకారం 6 మంది గోడ దూకితే ఇతర పార్టీలోకి వైసీపీ విలీనం గ్యారంటీ. రాజ్యసభలో వైసీపీకి హోదా లేకుండా పోతుంది. ఇప్పటికే 8 మంది సభ్యులు అధికార బీజేపీ లేదా టీడీపీకి జై కొట్టేందుకు రెడీ ఉన్నారంటూ టాక్ వినిపిస్తోంది. ఇదే కాబోలు దేవుడి స్క్రిప్ట్ అంటే. చెడపకురా చెడేవు అని పెద్దలు ఊరికే అనలేదు. 4 దశాబ్దాల చరిత్ర ఉన్న టీడీపీని తుడిచిపెట్టాలన్నది అప్పట్లో వేసిన వైసీపీ ప్లాన్. అందుకు కొన్ని పార్టీలు లోపాయికారిగా సహకరించారు. కానీ సీన్ రివర్స్ అయింది. జగన్ పరిస్థితి నూతిలో పడ్డ ఎలుకలా తయారైంది. మరో 5 ఏళ్ల పాటు కొత్తగా వైసీపీకి రాజ్యసభ సీట్లు దక్కడం అనేది జరగని పని. రాజ్యసభలో సీటు పొందాలంటే ఒక్కో రాజ్యసభ సభ్యుడిని 10 మంది ఎమ్మెల్యేలు సమర్థించాలి. ఆ లెక్కన ఏపీలో వైసీపీకి ఉన్న 11 మంది ఎమ్మెల్యేలతో కేవలం ఒక రాజ్యసభ సీటు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఆ పార్టీకి ఉన్న రాజ్యసభ సభ్యుల పదవీకాలం ముగియగానే వారి స్థానంలో అధికార టీడీపీకి చెందిన వారు రాజ్యసభ సభ్యులుగా ఎన్నికవుతారు.